అందరికీ నమస్తే అండి. ఈరోజు నాటు పచ్చిమిరపకాయలతో పచ్చడి చేద్దామండి. నాటు పచ్చిమిరపకాయలని ఎందుకన్నానంటే ఇవి కొంచెం కాయలు మంట ఎక్కువగా ఉంటాయండి. అందుకని చింతపండు కూడా కొంచెం కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఇవన్నీ వేయించిన తర్వాత రోల్ దగ్గరికి తీసుకెళ్దాం. ఇలా అయితే పచ్చిమిర్చి వేయించేసానండి. కొంచెం ఎక్కువగానే వేయించాను, ఎందుకంటే మంట ఎక్కువగా ఉంటాయి కదా, కొంచెం మంట తగ్గిద్దని చెప్పి అలా వేయించాను. చింతపండు కూడా వేసేసాను. నూనెలోనే ఎక్కువ వేయటం అలవాటు నాకు, విడిగా కన్నా కూడా. ఇంకా రోలు దగ్గరికి వెళ్దాము. ఇప్పుడైతే రోలు దగ్గరికి వచ్చానండి. ఇక పచ్చిమిర్చి వేసి దంచుకుందాము. కొంచెం ఉప్పు, ఇప్పుడు జీలకర్ర వేద్దాము. చిన్నులపాయలు కూడా వేసేసాను. ఫైనల్గా అయితే ఇలా నూరుకున్నానండి పచ్చిమిరపకాయల పచ్చడి. ఉప్పు చూశాను, సరిపోయింది. కొంచెం ఘాటుగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you so much.